Welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనము బైనాన్స్లో లెర్న్ అండ్ ఎర్న్లో ఇంకొక కొత్త కాయిన్ది Quiz అనేది వచ్చింది. అది ఏమిటో తెలుసుకుందాం మనము. బైనాన్స్ ఓపెన్ చేయండి. ఇక్కడ మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కింద గిఫ్ట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ Learn & Earn అనేది ఉంటుంది. అక్కడ క్లిక్ చేసిన తర్వాత HFT coin ఇది కొత్తది, ఇవనేది Learn & Earn అనేది ఉంది. దీంట్లో ఇది కాయిన్ అనేది 8 కాయిన్స్ అనేవి వస్తాయి. ఇవి 150 డేస్ లాక్లో అనేది ఉంటుంది. ఆ లాక్లో ఉన్న నాళ్ళు 10% అంటే స్టేకింగ్, మనం స్టేకింగ్ కాయిన్ చేస్తే ఎట్లా ఆ కాయిన్ ఇంప్రూవ్ అవుతుందో ఆ విధంగా ఈ కాయిన్ కానీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. డైలీ వచ్చి 0.002 అనేది ఎర్న్ అవుతుంది అనమాట మనం లాక్లో ఉన్న నాళ్ళు. మళ్ళీ తర్వాత ఇప్పుడు స్టార్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ సింబల్ ఉంది కదండి, బాణం సింబల్, దాన్ని సెకండ్ దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు Quiz స్టార్ట్ చేద్దాము. ఇవి 10 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. మీకు ఆన్సర్ నాది ఫస్ట్లో ఉన్నింది, మీకు ఎక్కడన్నా రావచ్చు. అలాగే ఆన్సర్ ABC అనేది ఎక్కడ చిక్కితే అక్కడ ఉంటుంది. ఇది అంటే స్టెప్ బై స్టెప్ అనేది ఉండదన్నమాట. అది మీరు క్వశ్చన్ ఆన్సర్ క్లియర్గా చూసుకొని పెట్టుకోండి. దీని ఆన్సర్ అనేది చూద్దాం ఇప్పుడు. దీని ఆన్సర్ వచ్చి బి అండి. సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత నెక్స్ట్ Quiz మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నేను బి అని సెలెక్ట్ చేశాను కదా, మీరు క్వశ్చన్ కరెక్ట్ చూసుకుంటే దాంట్లో కానీ బి అనే ఆన్సరే కరెక్ట్గా ఉంటుంది, అది తెలుసుకోండి. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. దీనికి కానీ బి ఆన్సర్. నేను సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇది థర్డ్ క్వశ్చన్. దీనికి వచ్చి డి ఆన్సర్ అండి. డి ఆన్సర్ సబ్మిట్ మీద నెక్స్ట్ Quiz మీద క్లిక్ చేస్తున్నా. టోటల్ 10 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. 10 కంప్లీట్ చేస్తేనే మనకు క్విజ్లో మనం విన్ అవుతాం. ఈ టోకెన్ అనేది 2 డేస్లో మనకి వ్యాలెట్లో యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఫోర్త్ క్వశ్చన్ ఇది. దీనికి వచ్చి సి ఆన్సరు. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ Quiz మీద క్లిక్ చేస్తున్నా. ఇది ఐదో క్వశ్చన్ అండి. దీనికి వచ్చి ఏ ఆన్సరు, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. ఇది ఆరో, దీనికి డి ఆన్సరు. ఒకటికి 2 సార్లు మీరు చెక్ చేసుకొని మరి ఆన్సర్ పెట్టుకోండి, అలాగైతేనే మీరు విన్ కాగలరు. ఇది సెవెంత్ క్వశ్చన్.
దీనికి వచ్చి సి ఆన్సరు. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. ఎయిత్ క్వశ్చన్ ఇది. దీనికి వచ్చి బి ఆన్సరు. సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. నైన్త్ క్వశ్చన్ ఇది. దీనికి వచ్చి సి ఆన్సర్ అండి. సి సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ ఇది. ఇది కంప్లీట్ చేస్తే మనం విన్ అవుతాము. దీనికి వచ్చి సి ఆన్సరు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. మీరు కరెక్ట్గా చూసి కరెక్ట్గా ఆన్సర్లు అనేది పెట్టాల్సి ఉంటుంది. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాం. అయిపోయిందండి క్వశ్చన్ అనేది నేను కంప్లీట్ అయిపోయింది. 48 అవర్స్ తర్వాత మనకు రివార్డ్ అనేది యాడ్ అవుతుందంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.